హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన జాలి ఎల్.ఎల్.బి 3, అలాగే తమిళ హీరో విజయ్ ఆంటోనీ నటించిన శక్తి తిరుమగన్, తేజ సజ్జా నటించిన మిరాయి, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ నటించిన కిష్కిందపురి, అలాగే టాలీవుడ్ మూవీ లిటిల్ హార్ట్స్, మలయాళ మూవీ లోకం చాప్టర్ 1. మరి ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ జాలి ఎల్.ఎల్.బి 3. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే తెచ్చుకొని కలెక్షన్ పరంగా కూడా పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఈ మూవీ మూడో రోజు 23 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 28 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి రోజు 12.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో రోజు శనివారం అడ్వాంటేజ్ తో 20 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో రోజు సండే అడ్వాంటేజ్ తో 24 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 55 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఇండియా వైడ్ గా 65 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక ఓవర్సీస్ లో కూడా 15 కోట్లకు పైన గ్రాస్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 85 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 110 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 3 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 55 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర తమిళ హీరో విజయ్ ఆంటోనీ నటించిన లేటెస్ట్ మూవీ శక్తి తిరుమగన్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకొని కలెక్షన్ పరంగా మాత్రం ఏమాత్రం అయితే జోరైతే చూపించలేకపోతుంది. ఈ మూవీ మూడో రోజు 2 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 2.5 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి రోజు 90 లక్షల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో రోజు శనివారం అడ్వాంటేజ్ తో 1.30 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో 2 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 4.15 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 5.5 కోట్ల దాకా ఇండియా వైడ్ గా గ్రాస్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 6.5 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 20 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 3 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 15.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర తేజ సజ్జా నటించిన పాన్ ఇండియా మూవీ మిరాయి. ఈ మూవీ రెండో వీకెండ్ లో కూడా అన్ని చోట్ల ఎక్సలెంట్ కలెక్షన్లు అయితే సాధిస్తూ దూసుకుపోతుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాల్లో 10వ రోజు 2.40 కోట్ల రేంజ్లో షేర్ని అయితే అందుకోగా, అలాగే 4.60 కోట్ల రేంజ్లో గ్రాస్ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్గా అయితే 4.5 కోట్ల దాకా షేర్ని, అలాగే 9 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాంలో 20 కోట్ల దాకా షేర్ని, అలాగే సీడెడ్ లో 5 కోట్ల దాకా షేర్ని, ఉత్తరాంధ్రలో అయితే 4.35 కోట్ల దాకా షేర్ ని, ఇక ఈస్ట్ లో 2.45 కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో 1.55 కోట్ల దాకా షేర్ ని, అలాగే గుంటూరులో 2.10 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో 2.20 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 1.10 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 39.40 కోట్ల దాకా షేర్ ని, అలాగే 64 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. అలాగే కర్ణాటకలో 4.20 కోట్ల దాకా షేర్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 8.30 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో అయితే 15 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా 67.60 కోట్ల దాకా షేర్ ని, అలాగే 120 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 37 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 30 కోట్ల ప్రాఫిట్ ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని పెంచుద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ నటించిన లేటెస్ట్ మూవీ కిష్కింద పూరి మూవీ మొదటి వీకెండ్ ని కంప్లీట్ చేసుకుని రెండో వీకెండ్ లోకి అడుగు పెట్టగా 10వ రోజు ఈ మూవీ మంచి కలెక్షన్లే సాధిస్తూ దూసుకుపోతుంది. మూవీ బాక్సాఫీస్ దగ్గర మరోసారి సండే అడ్వాంటేజ్ తో తెలుగు రాష్ట్రాల్లో 70 కోట్లకు పైగానే షేర్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 90 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 1.80 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాంలో 4.50 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో అయితే 90 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే 4.50 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 10 కోట్ల దాకా షేర్ ని, అలాగే 18 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ లో కలుపుకొని 1.90 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 12 కోట్ల దాకా షేర్ ని, అలాగే 23 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 10.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 1.50 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని క్లీన్ హిట్ నుండి సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర చిన్న సినిమాకు వచ్చి పెద్ద విజయాన్ని అందుకున్న movie little hearts movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకొని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ 17వ రోజు తెలుగు రాష్ట్రాల్లో ఆదివారం అడ్వాంటేజ్ తో 50 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 60 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 1.20 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 17 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే ఇక నైజాంలో 6.65 కోట్ల దాకా షేర్ ని, స్టేట్లో అయితే 1.50 కోట్ల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే 6.50 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ ఏపీ తెలంగాణలో 14.50 కోట్ల దాకా షేర్ ని, అలాగే 27 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ లో కలుపుకొని 5.60 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 20.20 కోట్ల దాకా షేర్ ని, అలాగే 38 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 3.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 17 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 16.50 కోట్ల రేంజ్లో ప్రాఫిట్ని సొంతం చేసుకొని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ని పెంచుద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర మలయాళ మూవీ లోకం చాప్టర్ 1. ఈ మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ని సొంతం చేసుకొని రిమంబుల్ కలెక్షన్తో దుముదుమర చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇక ఈ మూవీ 24వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 10 లక్షల దాకా షేర్ని అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్గా 30 లక్షల దాకా షేర్ని అయితే అందుకుంది. అలాగే 60 లక్షల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ 24 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే, కేరళలో అయితే 101 కోట్ల దాకా గ్రాస్ను అయితే అందుకోగా, ఇక తెలుగు రాష్ట్రాల్లో 15.50 కోట్ల దాకా గ్రాస్ను అయితే అందుకుంది. అలాగే తమిళనాడులో 19.20 కోట్ల దాకా గ్రాస్ను అయితే అందుకోగా, ఇక కర్ణాటకలో అయితే 13.60 కోట్ల దాకా గ్రాస్ను అయితే అందుకుంది. అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో 7.70 కోట్ల దాకా గ్రాస్ను అయితే అందుకోగా, ఓవర్సీస్లో 115 కోట్ల దాకా గ్రాస్ను అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్గా 270 కోట్ల దాకా గ్రాస్ని అలాగే 118.80 కోట్ల దాకా షేర్ని అందుకుంది. ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 27 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 24 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 91.80 కోట్ల రేంజ్లో ప్రాఫిట్ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ని పెంచుద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.